ప్రతి ఒక్కరూ జీవితంలో చేయకూడని యాభై తప్పులు చేస్తే దరిద్రం తప్పదు. జీవితం అనేది మన చేతుల్లో ఉండే ఒక విలువైన వరం. మనం చేసే మంచి పనులు మన భవిష్యత్తును వెలుగుతో నింపతాయి. అదేవిధంగా మనం చేసే కొన్ని తప్పులు మన జీవితాన్ని అంధకారంతో నింపేస్తాయి. అలాంటి కొన్ని పనులు మనకు తెలుసుండి చేస్తాం, కొన్ని తెలియకే చేస్తాం. కానీ వాటి ఫలితం మాత్రం దరిద్రంగా, బాధతో నిండినదిగా మారిపోతుంది. ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం అలాంటి యాభై తప్పుల గురించి తెలుసుకుందాం. ఇవి జీవితంలో చేయకూడని అతి ముఖ్యమైనవి. ఇవి మన ఇంట్లో దరిద్రాన్ని ఆకర్షిస్తాయి. సూర్యోదయం అయిన తరువాత నిద్రలేచి ఇంటి ముందు నీళ్లు చల్లడం మంచిది కాదు. అది సూర్యుని మోహానికి నీళ్లు చల్లినట్లవుతుంది అని పురాణాలు చెప్పాయి. అందువల్ల సూర్యోదయం కంటే ముందే లేచి ముగ్గు వేసి పూజా పనులు పూర్తి చేయాలి. నిద్రలేచిన వెంటనే దుప్పటిని మడవడం అలవాటు చేసుకోవాలి. లేదంటే ఆ స్థలాన్ని దరిద్రదేవత తన ఆసనంగా చేసుకుని అక్కడే కూర్చుంటుంది అని శాస్త్రాలలో చెప్పబడింది. ఇంటి ముందు ముగ్గు లేకుండా, నుదుటన బొట్టు లేకుండా పూజ చేయకూడదు. అలాగే జుట్టు విరబోసుకుని కూడా పూజ చేయకూడదు. మాసిన బట్టలు ఉతికిన వెంటనే స్నానం చేయాలి. బట్టలు కడిగిన మురికి నీళ్లను కాళ్లపై పోసుకోవద్దు. ఎందుకంటే అటువంటి నీళ్లలో జ్యేష్ఠాదేవి నివాసం చేస్తుందని శాస్త్ర విశ్వాసం ఉంది. చీపురును ఉపయోగించిన తరువాత నిల్చునట్లు పెట్టకూడదు. అది లక్ష్మీదేవికి విరుద్ధంగా భావించబడుతుంది. వంటగదిలో ఉపయోగించిన మసిబట్టలను సాయంత్రం ఆరు గంటల తర్వాత ఉతకకూడదు. అలా చేస్తే శుభశక్తులు దూరమై దుష్ఫలితాలు కలగవచ్చని శాస్త్రపరంగా చెబుతారు. సంధ్యా సమయం ఎంతో పవిత్రమైనది. ఆ సమయంలో నిద్రపోవడం లేదా గొడవపడడం అనిష్టంగా భావిస్తారు. శాంతంగా ఉండి ధన పూజ చేస్తే దానివల్ల శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. పూజా గదిలో ఒకే దేవతా స్వరూపానికి సంబంధించిన రెండు విగ్రహాలు ఉంచకూడదు. లోహ విగ్రహం ఉంచాలనుకుంటే అది చిన్న పరిమాణంలో ఉండాలి. వెళ్లిన ప్రతి దేవాలయం నుంచి విగ్రహాలు తెచ్చి ఇంటి నిండా పెట్టడం శుభప్రదం కాదు. ఇలా చేయడం వల్ల శాంతి క్షీణించవచ్చు. అలాగే మీ పెద్దల నుంచి వచ్చిన పవిత్ర ఆనవాయితీలను నిర్లక్ష్యం చేయకూడదు. పూజించే విగ్రహాల ముందు ప్రతిరోజు ఉదయం, సాయంత్రం ఖచ్చితంగా తాగునీటిని ఉంచాలి. ఒక్క కుంది దీపం వెలిగించేవారు మూడు వత్తులు వేయాలి. రెండు లేదా అంతకన్నా ఎక్కువ కుందులు పెట్టేవారు ఒక్కొక్కదానిలో రెండు వత్తులు వేస్తే సరిపోతుంది. రోజువారీ దీపారాధనకు మీరు వాడే నూనె మీ శక్తి మేరకు ఏదైనా పర్వాలేదు. కాని వ్రతాలు, నోములు, దీక్షలు, పరిహారాల సమయంలో దీపారాధన నూనె అని మార్కెట్లో దొరికే కల్తీ నూనెలను వాడకండి. శుద్ధమైన నువ్వుల నూనె, ఆవు నెయ్యి లభించకపోతే స్తోమతకు తగ్గట్టు ఆముదం లేదా కొబ్బరి నూనె వాడండి. కాని కల్తీ నూనె మాత్రం అస్సలు ఉపయోగించకండి. పూజలో పెట్టిన నైవేద్యం ఎట్టి పరిస్థితుల్లోనూ పడేయకూడదు. తప్పకుండా భక్తితో తినాలి. సాయంత్రం ఆరు గంటల తర్వాత సూది, ఉప్పు, నూనె, కోడిగుడ్లు ఇంటికి తెచ్చుకోకూడదు. ఇవి శని గ్రహానికి చెందినవిగా పరిగణించబడతాయి. ఈ సమయానికి ఇవి కొనుగోలు చేస్తే మీ కర్మఫలంపై ప్రతికూల ప్రభావం చూపుతాయని విశ్వసించబడుతుంది. పొద్దుపోయిన తర్వాత పెరుగు, ఊరగాయలు, మిరపపొడి ఎవరికీ ఇవ్వకూడదు. ముఖ్యంగా శుక్రవారం మరియు మంగళవారం ఈ వస్తువులను ఇవ్వడం వల్ల లక్ష్మీ కటాక్షం తగ్గుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఎందుకంటే ఇవి లక్ష్మీ స్థానాలుగా పరిగణించబడతాయి. శనివారం రోజున చెప్పులు, గొడుగు, గుడ్లు, నూనె, మాంసం ఇంటికి తీసుకురావడం మంచిది కాదు. మీరు గుడ్లు తినే అలవాటున్న వారైనా వాటిని శనివారానికి ముందే తెచ్చుకోవడం ఉత్తమం. జాతకంలో కుజదోషం ఉన్నవారు మరియు వ్యాపారంలో గొడవలు, ఇబ్బందులు ఎదుర్కొంటున్నవారు మంగళవారం రోజున గుడ్లు తినకూడదు. శనివారం రోజు నలుపు వస్త్రాలను ఇంటికి తీసుకురావడం శుభప్రదంగా భావించబడదు. అలాగే ఆ రోజున ఎవరైనా ఇనుము వస్తువులు, నలుపు రంగు బట్టలు, నీలి రంగు బట్టలు, చెప్పులు, గొడుగులు బహుమతిగా ఇస్తే వాటిని తీసుకోవడం మంచిది కాదు. ఇది శని గ్రహ ప్రభావాన్ని పెంచే సూచనగా భావించబడుతుంది. ఇంట్లో దుమ్ము, ధూళి లేకుండా శుభ్రంగా ఉంచాలి. పూజగది ఎప్పుడూ పవిత్రంగా ఉండాలి. పూజ ప్రదేశంలో వెంట్రుకలు పడితే దేవతలకు నైవేద్యం అందదు అని అంటారు. సాయంత్రం ఆరు గంటల తర్వాత చెట్ల నుంచి పూలను కోయకూడదు. ఎందుకంటే ఆ సమయంలో మొక్కలు విశ్రాంతి స్థితిలోకి వెళ్తాయని పెద్దలు చెబుతారు. ఇంటి ముందు తమలపాకు చెట్టును ఉంచకూడదు. తోట ఉంటే దానిలోనే వేసుకోవాలి. తమలపాకు గౌరమ్మ తల్లితో సమానంగా భావించబడుతుంది కాబట్టి ఆ చెట్టు మీద మేలుకాలి తలగకూడదు. ఇంటి ముందు అరటి చెట్టు పెంచడం వాస్తు ప్రకారం శుభప్రదంగా ఉండదని చెబుతారు. కాబట్టి తోటలో లేదా వెనుక భాగంలో ఉంచడం ఉత్తమం. తులసి ఆకులను గోర్లతో గిల్లకూడదు. ఎందుకంటే దాంతో చెట్టు నొప్పి అనుభవిస్తుంది అని చెబుతారు. స్త్రీలు తులసి ఆకులు తెంపకూడదు. సాయంత్రం అయ్యాక తులసి చెట్టుకు నీరు పోయరాదు. తులసి కోటలో చిన్న రాయిని ఉంచి దాన్ని శ్రీకృష్ణునిగా భావిస్తూ పూజించాలి. దేవాలయంలో పూజించే విధంగా కాని గుడిలో కాని వేణువు వాయిస్తున్న కృష్ణుడి విగ్రహం ఉండవచ్చు. కాని ఇంట్లో వేణువుతో ఉన్న కృష్ణుడి విగ్రహాన్ని ఉంచకూడదు. ఇంట్లో ఉంచదలచిన కృష్ణుడి రూపం ఆవుతో ఉన్నదిగా, గోవర్ధన కృష్ణుడు, గోపాలకృష్ణుడు లాంటి రూపంగా ఉండడం శ్రేయస్కరం. ఇంటికి వచ్చిన సుమంగళిని తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టి గౌరవపూర్వకంగా పంపించాలి. రాత్రిపూట గాజులు, తాళిని తలగడ పక్కన ఉంచకూడదు. తాళి ఒక పవిత్ర బంధానికి చిహ్నం కావడంతో దానిని నిర్లక్ష్యంగా పక్కన వేయకూడదు. తాళిబొట్టులో దేవతల విగ్రహాలు ధరించకూడదు. పిన్నీసులు కూడా తాళితో కలిపి వేయకూడదు. దేవునికి ఉపయోగించిన పసుపును మంగళసూత్రానికి పెట్టడం శుభసూచకంగా భావించబడుతుంది. అపశకునాలు మాట్లాడకూడదు. తదాస్తు దేవతలు మన భుజాలపై ఉంటారు కాబట్టి ప్రతి మాటను జాగ్రత్తగా పలకాలి. వారానికి ఒక్కసారి ఇల్లు తుడిచే నీటిలో ఉప్పు కలిపి తుడవాలి. డబ్బు, నగలు పెట్టిన బీరువాకు ఎదురుగా అద్దం ఉండకూడదు. ఆ అద్దంలో ముఖం చూసుకోవడం, తల దువ్వడం లాంటి పనులు చేస్తే డబ్బు నిలవదు.
దీపం పెట్టిన కుందీ కింద భాగంలో పళ్లెంలో కొద్దిగా నీరు పోసి అందులో కొద్దిగా పసుపు వేసి దీపం పెట్టాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ధనం, ధాన్యం, సంపదలు ఎప్పుడూ నిండుగా ఉంటాయి. విడిచిన బట్టలను కాలితో తొక్కకూడదు. మనం వాడే బట్టలు మన వ్యక్తిత్వానికి ప్రతిబింబం. వాటిని గౌరవించకపోతే మన ఆత్మగౌరవం, క్రమశీలత కూడా తగ్గిపోతాయి. స్నానం చేసిన తువాలును ఇంటి తలుపుపై వేయడం అనేది అపశుభ సూచకంగా భావించబడుతుంది. ఇది ఇంట్లో దారిద్రాన్ని తీసుకొస్తుందనే విశ్వాసం ఉంది. కాబట్టి దానిని శుభ్రమైన చోట ఎండబెట్టడం శ్రేయస్కరం. ఇంట్లో ప్రతిరోజూ దీపారాధన చేయడం శుభ ఫలితాలను ఇస్తుంది. అదేవిధంగా వారానికి ఒకసారి అయినా గడపకు పసుపు రాసి కుంకుమ పెట్టడం వలన ఇంటిలో శుభశాంతులు నెలకొంటాయి. ఉదయం లేవగానే ముఖాన్ని అద్దంలో చూసుకోవడం మంచిది కాదు. భోజనం చేస్తున్న సమయంలో ఎవరినీ తిట్టకూడదు. ఆ సమయంలో మన శరీరం మాత్రమే కాక మన మనస్సు ఆహారాన్ని తీసుకుంటుంది. నెగటివ్ మాటలు, కోపం, తిట్లు ఆహారంపై దుష్ప్రభావం చూపించి ఆరోగ్యానికి హానికరం అవుతాయి. అందుకే భోజన సమయాన్ని శుభ్రమైన, శాంతియుత వాతావరణంలో గడపాలి. స్నానం అనేది శరీర శుద్ధి మాత్రమే కాదు, మనస్సు, ఆత్మశుద్ధికి కూడా మార్గం. అలాంటి పవిత్ర క్షణంలో మునుపటి బట్టలను మళ్లీ ధరించడం పవిత్రతను నాశనం చేయగలదు. కనుక ప్రతిసారీ శుభ్రమైన, ఎండలో బాగా ఆరేసిన బట్టలనే ధరించాలి. మంగళవారం మరియు శుక్రవారం గోర్లు కత్తిరించకూడదు. ఈ రెండు రోజులు శాస్త్రోక్తంగా పవిత్రమైనవిగా పరిగణించబడతాయి. ఈ రోజుల్లో శరీర భాగాలను కత్తిరించడం, గోర్లు, జుట్టు మొదలైనవి అపశకునంగా భావించబడుతుంది. ఇది శరీర శుద్ధిపరంగా కాక ఆధ్యాత్మిక శుద్ధి క్షోభానికి కారణమవుతుందని విశ్వాసం. మూడు వెండి వస్తువులు కాని లేదా మూడు వెండి నగలు కాని ఒకేసారి బహుమతిగా ఇవ్వడం వలన అదృష్టం తగ్గిపోతుందనే నమ్మకం ఉంది. అందుకే ఒకటి లేదా రెండు లేదా నాలుగు ఇలా మూడంటే తప్ప అన్నట్టుగా ఇవ్వడం శుభప్రదంగా భావిస్తారు. ఇంటి గుమ్మం ముందు చెప్పులు పెట్టకూడదు. అవి కొంచెం దూరంగా ఉంచాలి. ఎందుకంటే లక్ష్మీదేవి గుమ్మం ద్వారా ఇంట్లో ప్రవేశిస్తుందని విశ్వసించబడుతుంది. ఆ సమయంలో గుమ్మం వద్ద చెప్పులు కనిపిస్తే అది అవమానంగా భావించబడుతుంది. ఇది లక్ష్మీదేవిని కోపానికి గురిచేసే అవకాశం ఉంటుంది. అందుకే గుమ్మానికి ఎదురుగా చెప్పులు ఉంచకూడదు. ఎవరికైనా అప్పుగా ఇచ్చిన డబ్బు, ఆ రోజు వ్యాపారంలో వచ్చిన ధనం లేదా ఇతర లాభాలుగా వచ్చిన డబ్బును నేరుగా బీరువాలో దాచిపెట్టకూడదు. ముందుగా ఆ డబ్బును కొద్దిగా ఉప్పుతో కూడిన డబ్బాలో ఉంచిన తరువాతే బీరువాలో పెట్టాలి. దీనివల్ల ధనం నిలకడగా ఉంటుంది, నష్టాలు దూరంగా ఉంటాయని విశ్వాసం ఉంది.
పాతకాలం నుండి వస్తున్న నమ్మకం ప్రకారం జీతం వచ్చిన రోజున లేదా ఆ వెంటనే వచ్చే శుక్రవారం నాడు మొదటగా ఉప్పు కొనడం శుభఫలితాలను ఇస్తుందని భావిస్తారు. ఇది ధనం నిలకడగా ఉండేందుకు, ఆర్థికంగా శ్రేయస్సు కలిగేందుకు సహాయపడుతుందని పెద్దలు చెబుతారు. రాహుకాలంలో స్నానం మరియు భోజనం చేయకూడదని శాస్త్రం చెబుతుంది. అమావాస్య నాడు తలకు నూనె రాయడం మానుకోవాలి. కాని ఆ రోజున తప్పనిసరిగా తలస్నానం చేయాలి. ఇది శుద్ధికి, ఆధ్యాత్మిక స్వచ్ఛతకు ఎంతో ముఖ్యమైనదిగా భావించబడుతుంది. నిమ్మకాయతో చేసిన దీపం సాధారణంగా తంత్రోక్త విధానాలలో ఉపయోగించబడుతుంది. ఇది దుష్టశక్తుల నివారణకు, దృష్టిదోష నివారణకు వాడతారు. గృహాలలో ఇలా తామసికత కలిగించే దీపాలను వెలిగించడం శుభంగా పరిగణించరు. అందుకే నిమ్మకాయ దీపాన్ని దేవాలయాల్లో లేదా ఆచారబద్ధమైన పూజా ప్రదేశాల్లో మాత్రమే వెలిగించాలి. శుక్రవారం నాడు స్త్రీలు తలస్నానం చేయకూడదు. ఇది శాస్త్ర విరుద్ధంగా భావించబడుతుంది. శుక్రవారం లక్ష్మీదేవి పూజకు అత్యంత ముఖ్యమైన రోజు కాబట్టి ఆ రోజున తలస్నానం వల్ల ఆమె కృప దూరమవుతుందని అనుమానం. కావున శుక్రవారాన్ని పవిత్రంగా పాటించాలంటే ఆ రోజున తలస్నానం తగదు అనే నమ్మకంతో చాలామంది ఈ నియమాన్ని పాటిస్తారు. పుట్టింటి నుండి ఆడపిల్లలు పొరపాటుగా కూడా తీసుకెళ్లకూడని కొన్ని వస్తువులు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆడపిల్లలు చింతకాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి వంటి పచ్చళ్లను పుట్టింటి నుండి తీసుకురావద్దని అంటారు. ఇటువంటి వస్తువులను తీసుకురావడం వల్ల లక్ష్మీదేవి పుట్టింటి నుండి వెళ్లిపోయే ప్రమాదం ఉందనే పురాణ విశ్వాసం ఉంది. దీనివల్ల పుట్టింటి ధనం, ఐశ్వర్యం, శ్రేయస్సు క్రమంగా తగ్గిపోతుందని నమ్మకం. అందుకే పుట్టింటి శుభం, సమృద్ధి కోసమే ఇటువంటి ఆచారాలను పాటించమంటారు. నల్లబట్టలు, నూనె, అద్దం వంటి వస్తువులను ఆడపిల్లలు పుట్టింటి నుండి అస్సలు తీసుకెళ్లకూడదు. ఎందుకంటే ఇవి దుస్థితిని, దురదృష్టాన్ని సూచించే వస్తువులుగా పూర్వకాలం నుండి భావించబడుతున్నాయి. ఈ వస్తువులను తీసుకెళ్లడం వల్ల పుట్టింటికి మరియు పెళ్లి చేసిన ఇంటికి ఆర్థిక ఇబ్బందులు, విరోధాలు కలగవచ్చునన్న పురాణ విశ్వాసం ఉంది. అందుకే శుభం కోసం, ఇరు ఇళ్ల శాంతి సమృద్ధి కోసం ఇటువంటి వస్తువులను తీసుకెళ్లకూడదని పెద్దలు హెచ్చరిస్తారు. చీపురును లక్ష్మీదేవితో సమానంగా భావిస్తారు. ఇల్లు ఊడిచే చీపురును పుట్టింటి నుండి తీసుకెళ్లడం వల్ల అక్కడ ఉన్న లక్ష్మీ క్రమంగా వదిలిపోతుందని పురాణ నమ్మకం ఉంది. దీని కారణంగా పుట్టింటి వారు పేదరికంలోకి జారిపోతారని పెద్దలు చెబుతారు. అందువల్ల ఆడపిల్లలు పుట్టింటి నుండి చీపురును అస్సలు తీసుకెళ్లకూడదని శాస్త్రాలు చెప్పాయి. పురాణాల ప్రకారం నూనెను పుట్టింటి నుండి తీసుకురావడం వలన అత్తింటికి అరిష్టాలు కలుగుతాయని నమ్మకం ఉంది. అలాగే ఉప్పును పుట్టింటి నుండి తెచ్చుకుంటే పుట్టింటి వారి జీవితంలో ఆర్థిక సమస్యలు, కలహాలు ఏర్పడతాయని పెద్దలు చెబుతారు. అందుకే ఈ రెండింటిని, నూనె, ఉప్పు, పుట్టింటి నుండి తీసుకురావద్దని శాస్త్ర సూత్రాలు సూచించాయి. ఇవి గృహంలో శుభశాంతులు, ఐశ్వర్యం నిలబడేందుకు పాటించాల్సిన సాంప్రదాయ నిబంధనలుగా చెప్పబడతాయి. అలాగే అగ్గిపెట్టెను కూడా పుట్టింటి నుండి అత్తింటికి తీసుకెళ్లకూడదని పెద్దలు చెబుతారు. దీని వెనుక ఉన్న నమ్మకం ఏమిటంటే, అగ్గిపెట్టెను తీసుకెళ్లడం ద్వారా అత్తింటిలో కలహాలు, కోపాలు, మనస్పర్ధలు పెరిగే అవకాశాలు ఉంటాయని చెబుతారు. అగ్నితత్వం గృహంలో శాంతిని ప్రతిబింబించాలే కాని కలహాన్ని కాకూడదు. అందుకే కొత్తగా పెళ్లి అయిన మహిళలు పుట్టింటి నుండి అగ్గిపెట్టె, నూనె, ఉప్పు వంటి వస్తువులను తీసుకురాకూడదు అనే సంప్రదాయం ఆచారంగా ఏర్పడింది. ఇది కుటుంబంలో శాంతి, ఐక్యత, సంపద నిలిచే విధంగా ఉండేందుకు ఒక జాగ్రత్తగా భావించవచ్చు. కత్తిపీటలు, కత్తెరలు, సూదులు వంటి నురుకుగా ఉండే పదార్థాలను పుట్టింటి నుంచి అత్తింటికి తీసుకెళ్లకూడదు. ఇవి గాయం చేయగలవు కాబట్టి పురాణ ప్రకారం ఇటువంటి వస్తువులు ఇరు కుటుంబాల మధ్య మనస్పర్ధలకు, చిన్న చిన్న గొడవలకు దారితీయవచ్చు అని నమ్మకం ఉంది. శాంతి, సంప్రదాయం పరంగా పుట్టింటి నుంచి అత్తింటికి ఇటువంటి పదునైన వస్తువులను తీసుకెళ్లకుండా ఉండడం మేలు. మన పురాణాలు, ఆచారాలు, శాస్త్రాలు అన్నీ కాలంతో సాగే జీవన సూత్రాలనే సూచిస్తున్నాయి. ఇవి కేవలం మూఢనమ్మకాలు కాదు, గృహశాంతి, ధనం, ఆరోగ్యం, ధర్మం వంటి అంశాల్లో సత్యాన్ని అర్థం చేసుకునే మార్గదర్శకాలు. ఈ యాభై తప్పులు మనం జీవితంలో చేయకూడనివిగా గుర్తించాలి. ఎందుకంటే ఇవి మన ఇంట్లో శుభశక్తులను దూరం చేయడం, దరిద్రతను ఆకర్షించడం వంటి దుష్పరిణామాలకు దారితీస్తాయి. నేడు మనం తెలిసి తెలియక ఎన్నో తప్పులు చేస్తున్నాం. వాటిని సమయానికి సరిదిద్దుకుంటే మన జీవితంలో శ్రేయస్సు, శుభం, శాంతి, ఐశ్వర్యం మరింత స్థిరంగా నిలబడతాయి. కనుక ఈ నియమాలను అవగాహనతో పాటిస్తూ జీవితం దిశగా అడుగులు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.